ఆలోచిద్దాం మనము. ఒకవేళ కనుక మీకు ఎవరైనా మీ కిడ్నీ ఫెయిల్ అయితే, కావద్దు దేవుని దయ వలన, మీ కిడ్నీ ఫెయిల్ అయితే ఎవరైనా కిడ్నీ డొనేట్ చేశారనుకోండి, కిడ్నీ డొనేట్ చేస్తే వారికి మీరు ఏం చేస్తారు? కిడ్నీ డొనేట్ చేసిన ఆయనకి మీరు ఏం చేస్తారు? కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాం. అనుకుందాం, మీరు మరి ఆయన కిడ్నీ డొనేట్ చేసినప్పటికీ మీరు జీవించాలని ఆయన చేశాడు. ఎందుకు చేశాడు? కిడ్నీ ఒక పర్పస్ ఉన్నది, ఒక పర్పస్ ఉన్నది. ఆ పర్పస్ ఏంది? బ్రతకాలి మీరు అని ఒక పర్పస్ ఉన్నది, ఒక ఉద్దేశంతో. కేవలం బ్రతకడమే కాదు, బ్రతికి మీరు మంచివారు కావాలి, సమాజానికి, దేవునికి, కుటుంబానికి ప్రయోజనకరులుగా కావాలని చేస్తారు. ఎందుకు చేస్తారు ఒకరు కదా? కొంత డబ్బులకి చేసేది వేరే, కానీ ప్రభు మన కొరకు త్యాగం చేసింది దేనికి? మన ఇష్టానుసారంగా మనం జీవించడానిక? తన ప్రాణం, కిడ్నీ కాదు, ప్రాణమే మన కొరకు త్యాగం చేసింది దేనికి? మన ఇష్టానుసారంగా జీవించడానికి, లేదా మన చిత్తంలను నెరవేర్చుకోవడానికి? నైస్ తమ్ముడు చక్కటి వర్స్ కోట్ చేశాడు. మన నిమిత్తం Kreesthu ఎందుకు ప్రాణం పెట్టాడు? మనం పాపం నిమిత్తము చనిపోయి నీతి కొరకు బ్రతకాలి, ప్రభు కొరకు బ్రతకాలి. ఇక మీదట జీవించు వారు తమ కొరకు కాదు, తమ కొరకు చనిపోయిన Kreesthu కొరకు. ఈ వచనం ఎక్కడున్నది? కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 15వ వచనంలో ఉన్నది. అదేమో మొదటి పేతురు పత్రికలో ఉన్న తమ్ముడు కోట్ చేసింది రెండవ. సో మనం అలా సండే స్కూల్ లెసన్ ఎలా నేర్చుకున్నాం కదా మనము, నిజంగా పెద్దలం కూడా మనం పరీక్షించుకుందాం, నిజంగానే అలా జీవిస్తా ఉన్నామా దేవుని కొరకు? లేదా ఒకరు కిడ్నీ డొనేట్ చేసినా కానీ వారు తాక్కుంటూ తినుకుంటూ వారి లివర్ పాడు చేసుకొని వారి కుటుంబంకి, ఇరుగు పొరుగు వారికి, దేవునికి ఏ ప్రయోజనం లేకుండా చనిపోయారనుకోండి, ఆ కిడ్నీ డొనేట్ చేసిన ఆయనకి ఎంత బాధ కలుగుతుండొచ్చు? ఒకసారి ఆలోచించండి. ప్రభు దేవుడైతే మనల్ని ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు. గ్రేటెస్ట్ గిఫ్ట్ అని మనం చూసాం. చెప్ప సఖ్యం కానీ బహుమానం, గ్రేటెస్ట్ గిఫ్ట్ మనకి ఇచ్చాడు. కానీ మనం దేవునికి ఏమి ఇస్తా ఉన్నాం? తిరిగి తిరిగి ఏమి ఇస్తాం మరి?
ఏమిస్తే దేవుడు సంతోషిస్తాడు? ఏమిస్తే దేవుడు సంతోషిస్తాడు? ఆయన చెప్పినట్టు జీవిస్తేనే ఆయన సంతోషిస్తాడు. నిజంగా వేలాది నదులంత విస్తార తైలం ఇస్తే ఆయన సంతోషిస్తాడా? సంతోషించడు. మరి ఏడాది పొట్టేళ్లను దూడలను ఇస్తే సంతోషిస్తాడా? చాలా మందికి ఏదైనా దేవునికి దేవుడి 100 రూపాయలు ఇస్తే ఏదో రూపాయో 10 రూపాయలు ఇచ్చి ఓ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. లే దేవునికి కానుకలు ఇచ్చి మనం సంతోషపరచలేం. నేను కానుకలు ఇవ్వద్దు అంటున్నానా? లే, అది ఒక భాగమే అంటా ఉన్నారు, రైట్? దేవుడు మిమ్మల్ని దీవించును కాక సిస్టర్. అంటే నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, చాలా మంది కానుకలు ఇచ్చి ఆ తర్వాత మర్చిపోతారు, ఏదో మర్చిపోతారు. దాని తర్వాత మీ జీవితాలను పరీక్షించుకొని మీరు చెప్పండి, మీ జీవితాలను పరీక్షించుకొని చెప్పండి. సో దేవునికి కావాల్సింది నిజంగా కానుకలు కాదు. నేనైతే మరి చాలా చిన్నవాడిని కదా, చాలా చిన్నవాడిని అంటే అసలు ఎన్నిక లేని వాడిని. ఎన్నిక అంటే అసలు దేంతో పోల్చుకోవాలో కూడా అర్థమవుతుంది. దుమ్ము ధూళి, వేస్ట్ ఫెలోని, నేను ఒక వేస్ట్ ఫెలోని. అలాంటి వేస్ట్ ఫెలోనైనా నాకు నేను చాలామంది యవనస్తుల మధ్యలో పనిచేస్తూ ఉంటా. వారు ఏం చేస్తారంటే, నాకు టీచర్స్ డే దినము నాకు తెలియకుండా ఏదైనా ఒక దినం నన్ను సన్మానం చేస్తారు. అన్న మీరు చక్కగా చెప్పారు, మమ్మల్ని ఆత్మీయంగా నడిపిస్తున్నారని నాకు షాల్ కప్పి సన్మానం చేస్తారు, గిఫ్ట్ ఇస్తారు. అప్పుడు నిజంగా నాకు వారు షాల్ కప్పినందుకు, నా ఫోటో తీసినందుకు, లేదా నాకు గిఫ్ట్ ఇచ్చినందుకు నిజంగా నాకు ఆనందం కలగదు. ఎందుకు ఆనందం కలగదో తెలుసా? వారి జీవితాలను చూస్తూ ఉంటా. వారి జీవితాలను చూసినప్పుడు నేను ఎలాగనైతే వారు జీవించాలని కోరుతా ఉన్నారో ఆ ప్రోగ్రెస్ వారి లోపట నేను చూడనందుకు నాకు దుఃఖం అనిపిస్తుంది. ఇంకా ఎలా జీవిస్తూ ఉన్నారో అలాగనే జీవిస్తూ ఉన్నారు, ఏదో కొంచెం మార్పు వచ్చింది, ప్రోగ్రెస్ చాలా తక్కువ. అంటే ఎవరికైనా మనకు పిల్లలు ఉన్న వారికి పిల్లలు ఎదుగుటనే లేరు, ఇంతనే ఉన్నారు అనుకోండి, హ్యాపీగా ఉంటారా?
ఆనందం కలుగుతుందా తల్లిదండ్రులకి? కాదు. పిల్లలు ఏం కావాలని ఉంటుంది? వారు మనుషుల దయాందును, దేవుని దయాందును, జ్ఞానమందును, వయసునందును ఏం చేయాలని ఉంటుంది? దేవునికి కూడా అలానే ఉంటుంది కదా. మన ప్రోగ్రెస్ ఎంతగున్నది? నేనే వేస్ట్ ఫెలోనైనా నాకే షాల్ కప్పితే ఆనందం కాకపోతే, గిఫ్ట్స్ ఇస్తే ఆనందం కాకపోతే, దేవాది దేవునికి, సర్వం సృష్టించిన దేవునికి మనం ఏదో గిఫ్ట్ ఇయ్యంగానే దేవుడు సంతోషిస్తాడా ఏంది? సంతోషిస్తాడా? నిజంగా కాదు. ఏం చేయాలి? రిటర్న్గా దేవుడు ఎలా చెప్పాడు? ఆ ప్రోగ్రెస్లో చాలామంది సంవత్సరాలు గతించిపోతా ఉన్నా ఆ ప్రోగ్రెస్ లేదు క్రైస్తవ జీవితం. సో మనం చాలా జాగ్రత్తగా సండే స్కూల్ లెసన్ ఎలాగనైనా మనం చూసాం కాబట్టి పెద్దలమైన మనం కూడా నిజంగా దేవుణ్ణి ఎలా సంతోషపరచాలని, మరి దేవుడు ఎలాగనైతే కోరాడో మనం ఇక మీదట మన కొరకు కాదు, మన కొరకు మృతి పొంది. ఒకసారి మనం ఆ వచనం చేద్దామండి. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనమా ఒకసారి చూద్దామా మనం? కరెక్టేనా నేను చెప్పింది? ఎందుకంటే నేను మెమరీలో నుంచి చెప్పిన. రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం.
జీవించువారి మీదట
జీవించు వారిక మీదట తమ కొరకు కాక
తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది
తమ నిమిత్తం మృతి పొంది
తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు
తిరిగి లేచిన వాని కొరకే జీవించుటకు.
ఆయన అందరి కొరకు మృతి పొందెననియు నిశ్చయించుకొనుచున్నాము.
ఎందుకు మృతి పొందాడు ప్రభు మన కొరకు? మనం ఇక మీదట జీవించేది మన కొరకు కాదు, మన కొరకు మృతి పొందిన Kreesthu కొరకు జీవించాలని ప్రభు. నిజంగా మనం అలా జీవిస్తా ఉన్నామా అండి? మనసాక్షి మీద చేయి పెట్టి చెప్పండి. లే మన ఇష్టాలు, మన చిత్తాలు, ఇంకా న్యూ ఇయర్ కూడా వస్తున్నాయి, వాగ్దానాలు, ఇంకా ఏవేవో అన్నీ కావాలని జీవిస్తున్నాం. దేని కొరకు జీవిస్తా ఉన్నాం? ఈ లెసన్ నేర్చుకుందాం. మనం కూడా దేవునికి గిఫ్ట్ ఇస్తాం. ఏమి ఇస్తాం? మనం పరిశుద్ధంగా జీవించుట కంటే ఎక్కువైన గిఫ్ట్ ఏది కూడా లేదు. ఏదైనా ఉందా చెప్పండి? దేవునికి ఏం కావాలి? దేవునికి ఏం కొదువయ్యింది? ఏం కొదువ కాలే. మన నుండి ఏమైనా ఆశిస్తా? నేనే పెద్ద వేస్ట్ ఫెలోనని చెప్పిన, నా పిల్లలు నాకు ఏదైనా ఇచ్చి వారు ఆనందించాలన్న ఆశ నాకే లేదు, వేస్ట్ ఫెలోనైనా నాకు. కానీ మరి వారి నుండి నేనేం ఆశిస్తా ఉన్నా? కేవలం వారు చదువుకొని చక్కగా ఉండాలి, దేవుని నామంకి మహిమ. అంతే కదా తల్లిదండ్రులు ఆశించేది. ఇంకేమన్నా ఆశిస్తున్నారా అండి? దేవుడు ఏం ఆశిస్తుండొచ్చు మన నుండి? మళ్ళీ కదా. మనం అనుకుంటాం ఏదో చూసేసినామని. దేవునికి ఏమైనా అవసరమా? మన తల్లిదండ్రులకైనా అవసరం, కానీ దేవునికి ఏం అవసరం లేదు. కేవలం ఆయన కోరేది ఏంది? మనం పరిశుద్ధంగా జీవించి ఆయన నామంకి మహిమ, దేవుని పిల్లలంగా జీవించి ఆయన నామంకి మహిమ, ఆయన నామం పరిశుద్ధపరచబడును గాక అని ప్రార్థించాలి. ఆయన నామము మన నిమిత్తం, మన ప్రవర్తన నిమిత్తము దూషణ పాలు కాకుంటే చాలా చక్కగా దేవుడు ఆనందిస్తాడు.